N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా ఫోన్ నంబర్ 9000005078.
భక్తుల జన సందోహం, ముక్కోటి ఏకాదశి దర్శనం. విజయనగరం N45 news Uttarandhra zonal incharge. స్థానిక రింగ్ రోడ్ టౌన్ సెంటర్ లేఅవుట్లో కొలువై ఉన్న శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో భాగంగా శనివారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా జనసందోహం నెలకొంది. ఉదయం నుంచే తండోపతండాలుగా జనం విచ్చేసి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఉత్తర ద్వారం వైకుంఠ దర్శనం చేసుకుని ప్రత్యేక దీపాలంకరణ సేవకు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఆలయ నిర్వాహకులు శ్రీ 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 శ్రీనివాస సేవా సంఘం అధ్యక్షులు పిళ్ళ విజయకుమార్, కార్యదర్శి చెరుకూరి శ్రీధర్, ఉపాధ్యక్షులు శివరామకృష్ణ ప్రత్యేక ఏర్పాట్లు చేసి స్వామివారికి ప్రత్యేక అలంకరణతో కనువిందు గావించారు. ఈ నెల 26వ తేదీన పరమపద ఉత్సవం, 28న లక్ష్మీ హోమం, జనవరి 1వ తేదీన నూతన సంవత్సర వేడుకలు, జనవరి 7వ తేదీన పుష్పయాగం, 9వ తేదీన మంగళశాసనం, 11న గోదాదేవిని పెండ్లి కుమార్తె చేయుట, 12న కుడారై, 14న భోగి గోదాదేవి కళ్యాణ మహోత్సవాలు ఉంటాయని ఈ సందర్భంగా వారు తెలిపారు.